హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో మన సబ్స్క్రైబర్స్ అడిగిన ఫంక్షన్స్లో, పెళ్ళిళ్ళలో ఎక్కువగా కనిపించే ఫేమస్ దోసకాయ పచ్చిముక్కల పచ్చడి. మరి చూస్తున్నారు కదండి, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. మరి వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని అలా తింటూ ఉంటే అసలు ఆ రుచి అద్భుతం అనుకోండి. మరి ఆ దోసకాయ పచ్చిముక్కల పచ్చడి ఎలా చేయాలి ఏంటి అనేది పూర్తి వివరంగా మరి ఈ వీడియోలో అయితే చేసి చూపిస్తానండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో దోసకాయలు పచ్చి ముక్కలు పచ్చడి చేస్తున్నాం. అందుకు నేను ఒక పావు కిలో దోసకాయని ఇలా సన్నగా తరిగి పెట్టాను. దానికి ఒక 100 గ్రాములు పచ్చిమిర్చి, ఒక 50 గ్రాములు పల్లీలు, చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు, ఒలిచి పెట్టుకున్న ఒక వెల్లుల్లి ఉండ, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీరా, 3 చిన్న సైజు టమాటాలు తీసుకున్నాను. ఇప్పుడు పచ్చడి ఎలా చేయాలో వీడియోలోకి వెళ్దాం, చూపిస్తాను మీకు. ముందుగా ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాలు వేసుకుందాం. ఇందులో ఒక 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకుందాం. ఇందులో ఒక స్పూను జీలకర్ర వేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక పాయ వెల్లుల్లి రెబ్బలు కూడా వేస్తున్నానండి. చిన్న సైజు టమాటాలు ఒక 3 వేస్తున్నాను ఇందులో.
వేసేటప్పుడు చెప్పు.
ఇప్పుడు కొద్దిగా చింతపండు కూడా వేస్తున్నాను ఇందులోనే. నేను ఒక పావు కిలో దోసకాయ తీసుకున్నానండి. పచ్చి ముక్కలు కట్ చేసి పెట్టాను, మీకు కలిపేటప్పుడు చూపిస్తాను. అందుకు వాటికి సరిపడమేని గ్రేవీ కావాలి కదండి, దానికి ఒక 50 గ్రాముల పల్లీలు కూడా వేస్తున్నాను ఇందులో. చూశారు కదండి, వీటన్నిటిని ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించుకుందాం.
ఇప్పుడు ఆన్ చేసా.
5 నిమిషాలు అయిపోయిందండి. మూత తీసి చూసుకుందాం. మొత్తం బాగా మెత్తబడ్డాయండి, బాగా వేగాయి. ఇప్పుడు వీటిని చల్లార్చుకొని మిక్సీ పట్టుకుందాం.
ఫ్యాన్ వేస్తా, చల్లారుతుంది బాగా త్వరగా. చూసారు కదండి, ముక్కలు మొత్తం చల్లబడిపోయినాయి. ఇప్పుడు మనం మిక్సీలో వేసి రుబ్బుకుందాం.
ఆ మిక్సీ జరటి పెట్టు.
ఇప్పుడు ఇందులో ఉప్పు కూడా వేసుకుందామండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకుందాం. మరీ చిక్కగా ఉంటే బాగోదండి చట్నీ.
పోలా.
చూసారు కదండి, ఇలా మెత్తగా రుబ్బుకున్నాం కదండి. దీన్ని ఇప్పుడు మనం ముందుగా తరిగి పెట్టుకున్నాం కదా పచ్చి ముక్కలు, ఇందులో కలిపేసుకొని పోపు పెట్టేసుకుందాం. చూసారు కదండి, ఈ ముక్కల్ని ఇలా మొత్తం కలిపేసుకుని ఇప్పుడు దీన్ని పోపు పెట్టుకుందాం. ఇప్పుడు చట్నీకి పోపు పెట్టుకుందామండి. అందుకు ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. చట్నీకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి, అందుకే నేను 4 స్పూన్లు వేసాను. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు కొద్దిగా పచ్చిపప్పు వేసుకుందాం ఇందులో. కొద్దిగా ఆవాలు కూడా వేసుకుందాం. కొద్దిగా జీరా, దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఇప్పుడు ఇందులోనే కరివేపాకు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఒక 2 ఎండుమిర్చి కూడా వేసుకుందాం. పోపు బాగా వేగిందండి. ఇప్పుడు ఈ పోపుని చట్నీలో వేసేసుకుందాం.
చూసారు కదండి, మన దోసకాయ పచ్చి ముక్కల పచ్చడి రెడీ అయిపోయింది. ఇందులో గాన కొద్దిగా నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో తింటుంటే నీ చికెను మటన్ కర్రీలు కూడా పనికిరావండి, అంత అద్భుతంగా ఉంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు మన వీడియోలో నేను చూపించాను కదా, అలా రెడీ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది.